నమస్కారం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే సంవత్సర కాలం పూర్తి అవుతున్న సందర్భంగా ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా ప్రభుత్వానికి దళిత హక్కుల పోరాట సమితి వైపు నుంచి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వం దళిత బంధు పేరు పైన దళితులను ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి దళిత బంధు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకముందు దళిత బంధు స్థానంలో అంబేద్కర్ అభయహస్తం పేరు పైన ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షల రూపాయల ఆర్థిక గ్యారంటీతో అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంలో ఈ యొక్క పథకాన్ని, అంబేద్కర్ అభయహస్త పథకాన్ని ఇప్పటివరకు ఎక్కడ కూడా ప్రారంభించలేదు. వీటిని ప్రారంభించాలనేది డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత 10 సంవత్సరాలుగా ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చడానికి, అదేవిధంగా దళితుల హక్కులను హరించడానికి, దళితులపైన జరుగుతున్నటువంటి దాడులను అరికట్టడంలో తీవ్రంగా వైఫల్యం చెందుతుంది. ఈ పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా దళితులందరినీ సమీకరించి రాజ్యాంగంలో కల్పించినటువంటి దళిత హక్కులను రక్షించడం కోసానికి, దళితులకు రావాల్సినటువంటి హక్కుల సాధన కోసానికి అఖిల భారత దళిత హక్కుల పోరాట సమితి జాతీయ రెండవ మహాసభలను మన హైదరాబాద్ నగరంలో జనవరి 5, 6, 7 తేదీల్లో నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి దళిత ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి నాయకత్వాన్ని సమీకరించి ఈ దేశంలో ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రైవేట్ విధానాల వలన ప్రభుత్వ రంగం పూర్తిగా కనుమరుగయ్యేటటువంటి పరిస్థితుల్లో దళితులకు కల్పించినటువంటి రిజర్వేషన్ల యొక్క ఉనికి ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను ఏర్పాటు చేయాలని, పెరిగినటువంటి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ల శాతాన్ని కూడా పెంచాలనే డిమాండ్లపైన ఈ యొక్క జాతీయ మహాసభలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే దేశవ్యాప్తంగా దళితుల పైన జరుగుతున్నటువంటి దాడులను అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందినటువంటి పరిస్థితుల్లో దళిత సమూహాన్ని మొత్తం కూడా సమీకరించి ఒక ప్రగతిశీల ఉద్యమాలు నిర్మాణించడానికి ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. ఇది హైదరాబాద్ నగరంలో నిర్వహిస్తున్నాం. దీన్ని విజయవంతం చేయాలనేది అందరికి విజ్ఞప్తి చేసి సెలవు తీసుకుంటాం.